నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ముందుగా మన వ్యూవర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 193. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే పెద్ద శబ్దం చేస్తూ పిడుగు పడడంతో కృతి భయంతో ఆది చేయి పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది. It's okay అని ధైర్యం చెప్తూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు ఆది. అతని వెచ్చని కౌగిలిలో గువ్వపిల్లలా ఒదిగిపోయింది కృతి. అతని మెడవంపును తాకుతున్న ఆమె వెచ్చని ఊపిరి, ఆమె కురుల నుండి వస్తున్న సుగంధ పరిమళం అతని దేహంలో మత్తు నింపుతూ అతని నిగ్రహానికి పరీక్ష పెడుతున్నట్టుగా ఉండగా తల పక్కకి తిప్పి నిబ్బరంగా ఉంటున్నాడు ఆది. ఆది హృదయంపై తలవాల్చిన కృతికి అతని గుండె వేగంలో మార్పు తెలుస్తుంటే ఆమె మది కొత్త అలజడితో ఊయలుగుతుంది. పరిస్థితులు ఏవైనా ఆది తనంతట తానుగా దగ్గరకు తీసుకుని తన సాన్నిహిత్యాన్ని కంఫర్ట్గా ఫీల్ అవ్వడం ఇదే తొలిసారి. ఒక్కసారిగా డోర్గుండా గట్టిగా వీచిన గాలికి కృతి జుట్టు అతని మోముని ముద్దాడగా ఆమె చీర కొంగు అతని తలపై ఎగిరిపడింది. వెంటనే కృతి అతని తల మీద నుండి చీర కొంగు తీసేస్తుంటే అతని మొహం మీద పరుచుకున్న ఆమె తడియారని జుట్టుని తీస్తూ అతన్ని చూస్తున్న కృతి కళ్ళతో అతని కళ్ళు కలిశాయి. ఇద్దరూ ఒకరి చూపుల్లో మరొకరు బందీ అయ్యారు. గాలికి ఆమె మొహం మీద నాట్యమాడుతున్న కురులను ఆది చూపుడు వేలుతో మెల్లిగా ఆమె చెవి వెనక్కి నెడుతుంటే ఊపిరి బిగబట్టి అతన్ని కళ్ళప్పగించి చూస్తుంది కృతి. చెవి వెనక నుండి అతని చెయ్యి ఆమె చెవిని తాకుతూ ఆమె చెక్కిలిపై నిలిచింది. చల్లని గాలి వాళ్ళిద్దరి చుట్టూనే తిరుగుతూ వారి దేహాలకు హాయినిస్తూ ఉంటే ఆది ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు సుతిమెత్తగా ఉన్న ఆమె చెక్కిల్ని నిమురుతూ ఉన్నాడు. అతని ఇంటెన్స్ చూపులకు స్పర్శకి కృతి దేహం చిగురుటాకులా వణికిపోతూ ఆమె వశం తప్పి ఊపిరి భారమైంది. అతని స్పర్శని ఫీల్ అవుతూ తమకంతో కళ్ళు మూసుకుంది. మూసి ఉన్న ఆమె నయనాల నుండి ఆది చూపులు అదురుతున్న ఆమె గులాబీ అదరాల మీద నిలిచాయి. మెల్లిగా ఆమె మొహాన్ని దగ్గరకు తీసుకోగా కృతి హృదయం ఒక కొత్త అనుభూతితో ఉక్కిరిబిక్కిరి అవుతూ ఆమె గుండె కొట్టుకునే శబ్దం ఆమెకే వినపడుతుంటే ఎగశ్వాస తీసుకుంటూ అతనికి అనువుగా మారింది. ఆమె మొహంలోని భావాలు గమనిస్తూనే ఆది ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఆమె పెదాలను అతని పెదవులతో తాకబోయి ఆ స్టెప్ తీసుకోలేక ఆగిపోయాడు. టక్కున ఆమె మొహాన్ని వదిలేసి మొహం పక్కకి తిప్పుకొని కళ్ళు గట్టిగా మూసి తెరిచిన ఆది లేచి కిటికీ ముందు నిలబడి బయటికి చూస్తూ ఉన్నాడు. మెల్లిగా కళ్ళు తెరిచి ఆది వైపు చూసిన కృతి పెదవులపై సిగ్గుతో కూడిన అందమైన చిరునవ్వు విరిసింది. ఆది తనని కిస్ చేయకపోయినా చేయబోయాడు అనే ఫీలింగే ఆమెకు ఎనలేని హ్యాపీనెస్ని ఇస్తుంది. తమ మధ్యలో ఉన్న ఆ సన్నని గీత కూడా త్వరలోనే చెరిగిపోతుందని ఆమె మనసుకు బలంగా అనిపిస్తుంటే ఒక తీయని పులకరింత ఆమె మదిలో. భారంగా ఊపిరి వదిలిన ఆది ఆమె వైపుకి తిరిగేసరికి అతన్ని చూస్తున్న కృతి తడబడి చూపు తిప్పేసుకుంది. ఆమె వైపు సూటిగా చూడాలంటేనే ఏదోలా ఉంది ఆదికి. ఈ వర్షానికి పవర్ ఇప్పట్లో వచ్చేలా లేదు, డిన్నర్ చేద్దాం పదా, టైం ఆల్రెడీ 10 దాటింది అన్నాడు.
అలాగే అని చిన్నగా తలాడించి అతనితో పాటు బయట కదిలింది కృతి. హాల్లో ఛార్జింగ్ లైట్ వెలుగులో కూర్చున్నారు పద్మ కేశవులు. మేం తినేసాం, మీరిద్దరు తినేసి పడుకోండి, నైట్ అంతా కరెంట్ వచ్చేలా లేదు, జాగ్రత్త అంది ఇద్దరి వైపు చూస్తూ. అలాగే అని ఇద్దరూ తలాడించగా పద్మ కేశవులు తమ గదిలోకి వెళ్ళిపోయారు. ఆదికి వడ్డించి తను ప్లేట్లో పెట్టుకుని తింటుంది కృతి. ఇద్దరూ ఏం మాట్లాడుకోలేదు. సైలెంట్గా తినేసి గదిలోకొచ్చి బెడ్పై పడుకున్నారు. ఆది తన పట్ల పాజిటివ్గా రియాక్ట్ అయిన హ్యాపీ ఫీలింగ్లో కృతి కాసేపటికే హాయిగా పడుకోగా ఆది కృతికి దగ్గర కాలేక తనని బాధ పెడుతున్నాను అనే సాడ్ ఫీలింగ్తో నిద్ర పట్టడం లేదు. సీలింగ్ వైపు చూస్తూ ఆలోచనలో మునిగిపోయిన అతను కాసేపటికి పక్కకు తిరిగి చూసేసరికి హాయి నిద్రలో ఉంది కృతి. ఆమెకు దగ్గరగా జరిగి తనని చూస్తూ ఉన్నాడు. ఉరుములు మెరుపులకు నిద్రలోనే ఉలిక్కిపడ్డ కృతిని చూసి ఉఫ్ అనుకుని ఆమెను దగ్గరకు తీసుకున్నాడు ఆది. నిద్ర మత్తులోనే అతని మీద చెయ్యి వేసి అతని అతుక్కుపోయిన కృతి ఆదికి చాలాసేపటి వరకు నిద్ర లేకుండా చేసింది. సూర్యుడు మోముని ముద్దాడడంతో మత్తుగా కళ్ళు తెరిచిన కృతి తను ఆది బిగి కౌగిలిలో ఉండడం చూసి మురిసిపోయింది. రాత్రి ఆది తనని దగ్గరకు తీసుకుని ధైర్యాన్ని ఇవ్వడం, తనకి ముద్దు పెట్టాలి అనుకోవడం గుర్తుకొచ్చి ఆమె బుగ్గల్లో సిగ్గు గులాబీలు పూశాయి. ప్రశాంతంగా పడుకున్న అతన్ని చూస్తూ, మీలో రొమాంటిక్ యాంగిల్ మెల్లిగా బయటకు వచ్చేస్తుంది, సో క్యూట్ ఉమ్మ అని లిప్ మూమెంట్ ఇచ్చి మెల్లిగా అతని చేయి విడిపించుకుని లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. అయాన్ నిత్యలకు కాఫీ ఇచ్చి మధ్యలో కూర్చుంది వసుధ. అయాన్, ప్రణవి ల్యాప్టాప్ తీసుకుంటుందట, తనకి సిటీ పెద్దగా తెలియదు కదా, నువ్వు తీసుకెళ్తావా? వసుధ మాటలకు అసహనంగా చూశాడు అయాన్. తనకిక్కడ మనం తప్ప ఇంకెవరున్నారా, చూసుకోవాలి కదా. మమ్మీ, సెంటిమెంట్ డైలాగ్స్ కొట్టకు, ఆ పిల్లకి బాగా టెక్కు, నేను మాట్లాడినా నాతో మాట్లాడకుండా బాగా పొగరు చూపిస్తుంది, తనకి హెల్ప్ చేయాల్సిన అవసరం నాకు లేదు, అంతగా తనకి తోడు కావాలంటే నిత్యను వెళ్ళమను అని చెప్పి కాఫీ తాగుతున్నాడు. వసుధ నిత్య వైపు చూసేసరికి నేను మాట్లాడతాను నువ్వు వెళ్ళు అన్నట్టుగా సైగ చేయడంతో వసుధ అక్కడి నుండి గదిలోకి వెళ్ళిపోయింది. ఏంట్రా నువ్వు చెప్పేది? ప్రణవి నీతో సరిగ్గా మాట్లాడట్లేదా? దగ్గరికి జరుగుతూ అడిగింది నిత్య. సరిగ్గా కాదు, అసలే మాట్లాడట్లేదు, ఏదో మామ కూతురు కదా అని మాట్లాడడానికి ట్రై చేస్తే బాగా మీదకు పోతుంది. అలాగా, మరి మా అందరితో బాగానే మాట్లాడుతుంది కదా? మాతో బాగానే మాట్లాడుతూ నీతో మాట్లాడట్లేదు అంటే ఏంటర్థం? తన కోపానికి కారణమేంటి? అది నాకేం తెలిసే, శుద్ధపప్పు అని అయాన్ తల మీద ఒక్కటిచ్చి ఇంకా అర్థం కాలేదా అని అడిగింది. ఏంటి అర్థమయ్యేది? కొట్టిన చోట రుద్దుకుంటూ అన్నాడు అయాన్. తన మ్యాచ్ నువ్వు రిజెక్ట్ చేశావు కదా? హా చేశాను. అయితే నా మీద కోపం పెంచుకోవాలా, పొగరు చూపించాలా? పిచ్చోడా, నేను చెప్పేది విను ముందు. ప్రణవికి నువ్వంటే ఇష్టం రా, అందుకే ఇలా బిహేవ్ చేస్తుంది. అయాన్ విసుగ్గా చూస్తూ, పిచ్చిగా మాట్లాడకు నిత్య, తనకి నేనంటే ఇష్టమేంటి? నన్ను చూస్తేనే మొహం మాడిపోయిన పెంకలా పెట్టుకుంటుంది.
తనని రిజెక్ట్ చేసిన వాణ్ణి చూసి మాడిపోయిన మొహం వేసుకోకపోతే వెలిగిపోయిన మొహం వేసుకుని చూస్తారా ఏంటి? పిచ్చన్నయ్యా, తనకి నువ్వంటే నిజంగానే ఇష్టం. నువ్వు తనని రిజెక్ట్ చేసేసరికి హర్ట్ అయి ఉంటుంది. అలాంటప్పుడు నీతో నార్మల్గా ఎలా ఉంటుంది? తను నీపై కోపం చూపిస్తుంది అంటున్నావు. అది కోపం కాదు, తన బాధ. తనని వద్దు అనుకున్న నువ్వు తనతో మాట్లాడుతుంటే ఎక్కడ నీపై ఇష్టం పెంచుకుని హర్ట్ అవ్వాల్సి వస్తుందో అని నీకు దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తుంది. అయినా నువ్వు తనతో మాట్లాడుతుంటే ఇష్టం లేనప్పుడు ఎందుకు మాట్లాడడం అనే బాధ నీపై కోపం చూపించేలా చేస్తుంది. అయాన్ కనుబొమ్మలు ముడివేసి ఆశ్చర్యం, కన్ఫ్యూషన్ కలగలిపిన ఫీలింగ్తో చూశాడు. ఒక అమ్మాయి మనసు మరొక అమ్మాయికే తెలుస్తుంది. తను నిన్ను చూసే చూపుల్లో, నువ్వు పక్కనున్నప్పుడు తను ప్రవర్తించే తీరులో నీపై ఉన్న ఇష్టం నాకు క్లియర్గా తెలుస్తుంది. నువ్వంటే ఇష్టం ఉన్నా నీకు దగ్గరయ్యే ఛాన్స్ లేదని నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తుంది. అందుకే నిన్ను అవాయిడ్ చేస్తుంది. అయాన్ ఆలోచనల్లో పడ్డాడు. కానీ తనకే కాదు, నీకు కూడా తెలియని విషయం ఏంటంటే నువ్వు కూడా ప్రణవిని ఇష్టపడుతున్నావు. నేను ఆ పిల్లని ఇష్టపడ్డామా? అంతలేదు అని మోహం తిప్పుకున్నాడు అయాన్. అలాగా, ఆ అమ్మాయి అంటే ఇష్టం లేనప్పుడు ఆ అమ్మాయి నిన్ను పట్టించుకోవట్లేదని నువ్వెందుకు ఫీల్ అవుతున్నావురా? తను మాట్లాడితే ఏంటి, మాట్లాడకపోతే ఏంటి? ఆ పిల్లని వద్దు అనుకున్నప్పుడు అలాగే డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కదా, మరెందుకు తనతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నావు? తను కోపంగా మాట్లాడుతుందని ఎందుకు ఫీల్ అవుతున్నావు? సూటిగా అడిగింది నిత్య. అంటే అది ఏదో నార్మల్గా. ఇక చాలా ఆపరా, నా చెవిలో కాలీఫ్లవర్ పెట్టాలని చూడకు. తను మంచి అమ్మాయిరా. నీపై ఆ అమ్మాయి ఒపీనియన్ తెలుసుకోకుండా మా అమ్మ వాళ్ళు ఆ ఫోటో మనకి సెండ్ చేయరు. తను ఓకే అన్నాకే ఆ ఫోటో మన వరకు వచ్చింది. ఆ విషయం నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. అప్పుడు చెప్పినా నువ్వు వినే మూడ్లో లేవు. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది. పెళ్ళి ఎప్పుడు అనేది మీ ఇష్టం. ఇప్పుడైతే దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. Don't miss her. ఆలోచనలో ఉన్న అతని భుజంపై తట్టి చిన్నగా నవ్వుతూ వసుధ దగ్గరికి వెళ్ళింది నిత్య. ఏమన్నాడ్రా? ఆత్రంగా అడిగింది వసుధ. ఆలోచిస్తున్నాడు. వాడికి కూడా ప్రణవి అంటే ఇష్టం పిన్ని, సెట్ అవుతాడులే. కాసేపు ఆగి వాడే వెళ్తాడు ప్రణవి దగ్గరికి. వసుధ హ్యాపీగా ఫీల్ అవుతూ నిత్యని దగ్గరకు తీసుకుంది. బాయ్ పిన్ని, నేను కన్నయ్య దగ్గరికి వెళ్తున్నా అని నిత్య బయటికి పరిగెత్తగా అమ్మయ్య అనుకుని నిశ్చింతగా ఊపిరి పీల్చుకుంది వసుధ. ప్రణవికి నేనంటే ఇష్టమా అని ఇద్దరి మధ్య చోటు చేసుకున్న సంఘటనలు గుర్తుకు చేసుకున్నాడు అయాన్. అతని ఎదురుగా ఉన్నప్పుడు సూటిగా చూడలేని ఆమె కళ్ళు, తడబడే ఆమె అడుగులు, ఫ్లవర్ అందుకోవడం కోసం ఆమెను ఎత్తుకున్నప్పుడు ఆమెలోని బిడియం అతని కళ్ళ ముందు మెదులుతున్నాయి. పువ్వు ఇచ్చినప్పుడు కోపంగా చూసిన చూపులు గుర్తొచ్చి, అంటే ఇష్టం లేనని చెప్పినవాడు ఫ్లవర్ ఇచ్చేసరికి అలా రియాక్ట్ అయిందా?
ఇంకోసారి మిమ్మల్ని బావాని పిలవనులేండి, ఇంకోసారి మీ బైక్ ఎక్కనులేండి అన్న ఆమె మాటలు గుర్తొచ్చి అయాన్ పెదవులపై చిరునవ్వు చేరింది. అంటే నిత్య అన్నట్టు ఆ పిల్లకి నిజంగానే నేనంటే ఇష్టమా? అలా అనుకోగానే ఎందుకో అతని మనసుకు హ్యాపీగా అనిపించింది. సో నీ కోపానికి అసలు కారణం ఇదన్నమాట. నాకు తెలియకుండానే నిన్ను హర్ట్ చేశానా? తనలో తానే అనుకుంటూ కిచెన్లోకి వెళ్తున్న వసుధను చూసి మమ్మీ అని పిలిచాడు. వసుధ వెనక్కి తిరిగి చూస్తుంటే ప్రణవి దగ్గరికి వెళ్తున్నాలే, నువ్వు ఫీల్ అవ్వకు అన్నాడు. సరే నాన్న అంది వసుధ నవ్వుతూ. అయాన్ బయటికి వెళ్ళగా తనని చూసి నవ్వుకొని తన పనిలో పడింది వసుధ. బెడ్పై అటూ ఇటూ దొర్లుతూ ఉన్న ప్రణవి శ్రీనివాస్ ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసింది. అమ్మా అల్లుడు వస్తున్నాడంట, తనతో వెళ్ళి ల్యాప్టాప్ కొనుక్కో. ఆ మాటలకి దిగ్గున లేచి కూర్చున్న ప్రణవి, అతనెందుకు రమ్మన్నారు నాన్న, నా ఫ్రెండ్తో వెళ్తా అని చెప్పాను కదా అంది. నీకు నీ ఫ్రెండ్కి సిటీ ఏం తెలీదు, బావైతే దగ్గరుండి తీసుకెళ్తాడు కదా, మాకు కూడా ధైర్యంగా ఉంటుంది. ఏంటి నాన్న మీరు ప్రతిసారి ఇంతే చేస్తున్నారు, నాకెంత ఇబ్బందిగా ఉంటుంది తెలుసా? ఏం కాదులేరా, అయినా నేనేం అడగలేదు, నీ గురించి చెప్తే మీ అత్తని అల్లుని పంపిస్తా అంది. తను పంపిస్తా అన్నాక నేను కాదంటే ఎలా ఉంటుంది? బయలుదేరాడట, త్వరగా రెడీ అయి ఉండు, బాయ్. బాయ్ నాన్న. డల్గా ఫోన్ పెట్టేసి ఫోన్ పక్కన పడేసింది ప్రణవి. మీకేం తెలుసు నాన్న నా బాధ, తనకి ఎదురుపడొద్దు అని ఎంత అనుకున్నా ఏదో విధంగా ఎదురుపడుతూనే ఉన్నా. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భారంగా నిట్టూర్చి కన్నీళ్లు తుడుచుకుని లేచి బాత్ చేయడానికి వెళ్ళింది. అత్తింటికి చేరుకున్న నిత్య మీనాక్షి ప్రసాద్లకు విష్ చేసి ఆరు గది దగ్గరికి వచ్చింది. వదినా అని పిలుస్తూ డోర్ నాక్ చేయగా రానిత్య అంది ఆరు. పడుకున్న ఆరుని చూసి గుడ్ మార్నింగ్ వదినా, ఎక్కడ మా కన్నయ్య అని పక్కకి చూసేసరికి పడుకున్న అభి పొట్టపై హాయిగా పడుకున్నాడు ఆర్యాంష్. చిన్న కన్నయ్య పెద్ద కన్నయ్య నైట్ జాగారం చేసి లేట్గా పడుకున్నారు, కాసేపు ఆగితే లేస్తారు కానీ రా కూర్చో, ఏం చేస్తున్నారు అందరూ అని అడిగింది ఆరు. వీకెండ్ కదా, అందరూ గార్డెన్లో చేరి మాట్లాడుకుంటున్నారు. అయానన్నయ్య ప్రణవి ల్యాప్టాప్ తీసుకుంటాను అంటే వెళ్ళాడు. అలాగా, ఇష్టం లేదు అంటూనే బాగానే వెళ్తున్నాడు. ఇష్టం ఉంది కానీ బయటపడట్లేదు వదినా, మీ అన్నయ్య కూడా అంతే కదా, నేను ప్రపోజ్ చేసే వరకు కూడా బయటపడలేదు అంది. చిన్నగా నవ్విన ఆరు వెంటనే డల్ అయిపోతూ, మీ పెళ్ళి త్వరగా చేసేద్దామంటే నా వల్ల మళ్ళీ డిలే అవుతుంది అంది. పెళ్ళిదేముంది వదినా, ఎప్పుడైనా చేసుకోవచ్చు, ముందు నువ్వు పూర్తిగా కోలుకోవాలి, మా పెళ్ళిలో నువ్వు అన్నయ్య డ్యూయట్ వేయాలి అంటూ బాబు ఏడుపు వినిపించి ఆగిపోయి అటువైపు చూసింది. అభి మత్తుగా కళ్ళు తెరవగా గుడ్ మార్నింగ్ అన్నయ్య అంటూ బాబుని ఎత్తుకుంది. వదినా నువ్వు త్వరగా వీడి ఆకలి తీర్చేస్తే నేను ఆడుకుంటాను అంది. అభి ఆరుని బెడ్ రెస్ట్కి ఆనించి కూర్చోబెట్టగా బాబుకి పాలు పడుతూ ఉంది ఆరు. వాళ్ళని నవ్వుతూ చూస్తూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు అభి.
బాబు బుజ్జిపుట్ట నిండాక వాణ్ణి తీసుకొని బయట అక్షయ్తో పాటు కూర్చొని ఆడుకుంటూ ఉంది నిత్య. రెడీ అయ్యి ఫ్లోర్ బయట నిలబడి అయాన్ రాక కోసం చూస్తూ ఉన్న ప్రణవి అయాన్ కారులో వస్తూ కనిపించడంతో పరుగులాంటి నడకతో కిందకి పరిగెత్తి కారును ఆనుకొని స్టైల్గా నిల్చున్న అయాన్ని చూసి తడబడి మెల్లిగా అడుగులు వేస్తూ దగ్గరికి వెళ్ళింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? అయాన్ తన మనసులో మాటని ప్రణవికి చెప్పేస్తాడా? ఆది కృతిల మధ్య దూరం చెరిగిపోయి దగ్గరవనున్నారా? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.